దానికి సంక్రాంతి సంబరాలు చూశారు కనుక దాని గురించి కొన్ని మాటలు. మినర్వా స్కూల్ ప్రాంగణంలో సంక్రాంతి ముందరే వచ్చేసింది. ఇవాళ కాల ప్రభావం వల్ల యువతరంలో, పిల్లల్లో మన సంస్కృతి ఈ పాఠశాలలో చక్కని విద్యార్థులు, పిల్లలు చాలా చక్కని సంప్రదాయంతో చక్కని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇందుకు యాజమాన్య వారిని, వీళ్ళందరినీ కూడా ముందుగా అభినందిస్తున్నాను. ఇలాంటి సందర్భంలో, మంచి సందర్భంలో సంక్రాంతి సంబరం అంటే సంబరం అంటే ఆనందం, ఉత్సాహం, వేడుక అని అర్థం. ఇలాంటి చక్కని సందర్భంలో ఒక మంచి పుస్తకాన్ని ఆవిష్కరించాలని నుంచి నాలుగు మాటలు చెప్పే అవకాశం కూడా నాకు ఇచ్చింది. ఆ రమేష్ గారితో నాకు పరిచయం లేదు. సరే, మిత్రులు విజయ్ కుమార్ గారు వారు చెప్పారు. సరే, పుస్తకం అన్నాక పుస్తకం ఆవిష్కరించి దాని గురించి నాలుగు మాటలు చెప్పాలి కదా అంటే నాకు ఫోన్లో పీడిఎఫ్లో పెట్టారు. ఓడిపోతే ఎంత బాగుంటుంది. సరే, నేను కూడా అంతర్యామి ఓడిపోయిన తర్వాత నిరుత్సాహం కలగకుండా మనం ఎలా ఉండాలి? మనకి రెండు రకాల నమ్మకాలు ఉండాలి. ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం. మన మీద మనం నమ్ముకుండాలి, ఆ పైన దేవుణ్ణి నమ్ముకోవాలి. ఈ రెండు నమ్మకాలు మనకు ఉన్నప్పుడు మనకు ఉత్సాహం ఉండాలి, ధైర్యం ఉండాలి, ఆశావాదం ఉండాలి. ఇవన్నీ ఇందులో రాశారు. చిత్తప్రజ్ఞ ఇప్పుడే చెప్పారు. పొంగిపోవడం కానీ ఆనందం కలిగితే, ఏదైనా దుఃఖమో కష్టమో కలిగితే కుంగిపోవడం కానీ చేయకుండా వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, శారదామాత చాలా చెప్పారు ఇందులో. ఒక్కోసారి ఇవాళ మనం చాలా గొప్పవాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కూడా ఒకప్పుడు ఓడిపోయిన వాడే. నీ గొంతు మైక్ పనికిరాదయ్యా అనుకున్న వాడు గొప్ప గాయకుడయ్యాడు. నీ ముఖం అద్దంలో చూస్తున్నావా, స్క్రీన్ నీ ముఖం పనికిరాదు అనుకున్న వాళ్ళు గొప్ప నటులు నటీమణులు అయ్యారు. బ్యాట్ పట్టుకోవడం, బాల్ పట్టుకోవడం రాని ఏం క్రికెట్ ఆడుతూ అనుకున్న వాళ్ళు అంతర్జాతీయ క్రికెటర్లు అయ్యారు. ఇలా ఎప్పుడు కూడా ఓటమితో మనం నిరుత్సాహపడకూడదు. ఓటమి నుంచి గెలుపుకి ఆకాశాన్ని హద్దు అన్నారు. ఇలా మీదకి వెళ్తూ ఉండాలి. ఇలా ఈ పుస్తకంలో ఓటమి బాగుంటుంది, ఓటమి కావాలని కాదు, ఓడిపోయినా పర్వాలేదు నాకు అన్నటువంటి ఆలోచన మన పరీక్ష భగవద్గీతలో చెప్పాడు. నీ పని నువ్వు చేయి, తర్వాత నేను చూసుకుంటాను.
ఫలితం రాలేదనుకొని మనం అధైర్యపడకూడదు. మన పని మనం చేయాలి. అలాగే మన పని మానేసి గాలిలో చేతులు పెడితే అవ్వదు. మన పని మనం చేస్తూ ఫలితం ఏదైనప్పటికీ కూడా దాన్ని ధైర్యంగా ఎదుర్కొని ఇంకా ఉత్సాహంతో ముందుకెళ్ళగలిగేటుంటే దాన్ని స్థితప్రజ్ఞ అంటాం, ఆత్మవిశ్వాసం అంటాం. అది మనకు ఉండాలి. ఇంగ్లీష్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం. ఈ పుస్తకం నిండా చాలా ఉదాహరణ రాశారు రమేష్ గారు. పిల్లలకి, చిన్నపిల్లలకి ఈ దశలో అర్థం కావు, మరి రెండు మూడేళ్ళు పోయాక అర్థం అవుతుంది. పెద్దవాళ్ళు బాగా అర్థమవుతాయి. ఇందులో ఎన్నో అనుభవాలు ఉన్నాయి, వారి వ్యక్తిగత అనుభవాలు ఉన్నాయి. ఒక వ్యాపారంలో, ఒక వ్యవసాయంలో, ఒక కాంట్రాక్ట్లో, అలా ఎవరి రంగంలో వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు ఓటమి తప్పదు. ఎవరిది కూడా పరిపూర్ణమైనటువంటి విజయగాథ కాదు. ఎంత గొప్పవాడికైనా ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి, అపజయాలు ఉంటాయి. వాడిని ఎదుర్కొన్న వాడి మీదకి వెళ్తాడు, ఎదుర్కోలేక ఇంతే. అందుకే ఒక కవి అంటాడు, కెరటం నా ఆదర్శం లేచి పడుతుందని కాదు, పడినా లేస్తుందని. బంతి కింద పడుతుంది, మళ్ళీ మీదకి వెళ్తుంది. అలా మంచివాడు కూడా కందకం పోలే స్థితి నుండి బంతిలాగా మీదకి వెళ్తూ ఉండాలి, కింద పడ్డా కూడా. అందుకు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ పుస్తకం చదివాక ఎన్నో విజయగాథలు ఇందులో ఉన్నాయి. వ్యక్తిత్వ వికాసం అంటాం, ఇంగ్లీష్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటాం. మన జీవితంలో ఏమైనా సాధించాలంటే మంచి పుస్తకాలు చదవాలి. పిల్లలకి టీచర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. రామాయణ భారతాల్లో హనుమంతుడు. మనం వ్యక్తిత్వ వికాసంలో కానీ కొంతమంది ఏవో ఇంగ్లీష్ పుస్తకాలు చెప్తారు, అవి చదవాలని చెప్తారు. కొంతమంది ఐదు వేల పదివేలు తీసుకుని ఆ రెండు సేపు ఇంగ్లీష్ పుస్తకాలు కొటేషన్ చెప్తారు. ఏమీ అక్కర్లేదు, రామాయణంలో హనుమంతుడి కథ చదవండి. హనుమంతుడి కన్నా వ్యక్తిత్వ వికాసానికి గొప్ప దృష్టాంతం లేదు. అలాగే పాండవులు భారతంలో ఎన్నో కష్టాలు పడ్డారు, ధర్మం జయించింది. అలా మన రామాయణ భారతాల్లో, భాగవతంలో భగవంతా చెప్పారు ప్రహ్లాదు ప్రహ్లాదు ధ్రువుడు ఇలా. ఈ విధంగా మన గ్రంథాల్లో వివేకానందుడు, మరి ఇనుప నరాలు ఉక్కు కండరాలు ఉన్నటువంటి యువకులు వంద మందిని ఇస్తే దేశాన్ని మార్చేస్తా అన్నాడు. ఇవాళ అలాంటి యువకులు కావాలి, అలాంటి పిల్లలు కావాలి. దేశాన్ని వాడు చెప్పారు మ్యాన్ మేడ్ ఎడ్యుకేషన్. మెకాలే గారు ఇచ్చాక ఇంగ్లీష్లో నాలుగు వాక్యాలు రాయగలిగే నియమం చేసే విద్యావధానం అనుకుంది. ఇది అన్ని విధాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటాం, సర్వాంగీణ వికాసం. ఆ రకమైన అభివృద్ధి మనిషికి చెందాలంటే ఎలాంటి విద్య కావాలి?
ఒకటి కాదు, చాలా భాషలు నేర్చుకోవాలి. అన్ని భాషల్లో మంచి పుస్తకాలు చదవాలి, మంచి వీరుల కథలు చదవాలి, వాటి నుంచి స్ఫూర్తి పొందాలి. కథ కథ కోసం కాదు, ప్రతి కథ మన పంచతంత్ర కథ ఉన్నా మీకు చిన్నప్పుడు చెప్తారు మీ చంద్ర మిత్ర మిత్ర వారు పక్షులు జంతువుల ద్వారా చెప్పించారు. ఆ కథలు మనకి ఆదర్శం. కష్టం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఏ సమయంలో ఎలా దేన్ని ఎదుర్కోవాలి, ఇలా మనం మనగా ఎదగాలంటే ఇవాళ అందరూ మనుషులే. పశుత్వం నుంచి మనిషిగా మనం జీవిస్తున్నాం. ఈ మానవత్వం నుంచి మనం దైవీ భావనకు వెళ్ళాలి, మనం ఎదగాలి. ఎదగడంతో పాటుగా ఉదయం ఉండాలి, వినయం ఉండాలి, పిల్లలకి అహంకారం ఉండకూడదు. ఈ విధంగా పిల్లలు బాగా ఎదగడానికి, పెద్దవాళ్ళు ఇంకా మంచివాళ్ళు గొప్పవాళ్ళు కావడానికి ఇందాక చెప్తున్న కూడా చెప్పారు. వారు గొప్ప దాత, వదాన్యులు, ఎన్నో సంస్థలు నిర్మించిన వారు. అలా ఒక స్థాయికి మనం చేరుకోవడానికి ఇలాంటి పుస్తకాలు ఎన్నో అవసరం. వారికి నమూనాగా టివిఎస్ రాజు గారు అంటే రమేష్ గారు చాలా గొప్ప విలువైన పుస్తకం రాశారు. ఒకసారి నేను ఫోన్లో చదవగానే వారి రచన పట్ల, రచనా విధానం పట్ల, వారికి ఉండే భాషా జ్ఞానం పట్ల అందులో వారి పరిచయం ఉంది. మరి మంచి ఆలోచనల పట్ల, సమాజం పట్ల అవగాహన పట్ల నాకు చాలా ఆత్మీయమైనటువంటి అనుభూతి కలిగింది. వారిని మరోసారి అభినందిస్తూ సభలో ఇంకా మిత్రులు వర్మ గారు వారు ఇంకా ఉన్నారు. వారు కూడా లయన్స్ క్లబ్, మినర్వాస్ అనే సంస్థల్లో, సేవా సంస్థల్లో ఎంతో గొప్పగా పనిచేస్తున్న వాళ్ళు. అలాంటి వాళ్ళు వాళ్ళ సమాజంలో మంచివాళ్ళు అని అందరం అనుకుంటూ ఉంటాం, అని నాకే నాకే అని. మనం నా నుంచి మనలోకి వెళ్ళాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అటువంటి సేవా సంస్థలో పనిచేస్తున్న వాళ్ళకి పుస్తకం కూడా వారు అంకితం ఇచ్చారు. అందుకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, రాజుగారి, రమేష్ గారి బంధుమిత్రులకి అందరినీ అభినందిస్తూ నాకు ఇలాంటి చక్కని సన్నివేశంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.